Hi, welcome to my channel. ఈరోజు నేనైతే మీకు మన ప్లాట్ దగ్గర బయట కూర్చొని ఆడవాళ్ళంతా ఆకు ఒలుచుకుంటారు. ఏం ఆకు అనేది వాళ్ళని అడిగి కనుక్కుందాము. ఏమ్మా బాగుండరా?
బాగున్నాం తమ్ముడు.
ఏం చేస్తారమ్మా?
ఇలా ఆకు తెచ్చుకుంటాం.
ఏం ఆకుమ్మా అది?
ఇది ములక్కాయ.
ములక్కాయ.
ఏ ములక్కాయ ములక్కాయ.
దేనికి పనికి వస్తుంది అది?
ఇది కోయిటోళ్ళు తింటారు నా.
కోయటలు తింటారా? ఏమో గోగాకు ఉన్నట్టుంది ఉందమ్మా.
ఇది మన ఇండియాలో గోగాకు ఎట్లా, కువైట్ వాళ్ళకి ఆకు అట్లా.
ఇండియాలో గోవా ఎట్లా?
మన ఇండియాలో గోగాకు ఎంత ఇష్టంగా తింటామో అట్లా కువైట్ వాళ్ళు కానీ ఈ ఆకు తింటారు అట్లే. మనం ఎట్లా గోగాకులో బోటి వేసుకొని చేసుకుంటాం, చికెన్ వేసుకొని, వాళ్ళు ఇది చికెన్ వేసుకొని చేసుకుంటారు. చాలా ఇష్టం వీళ్ళకి ఆకు అంటే.
ఎంత ఇస్తారు ఇది కేజీకి?
కేజీ ఆకు ఇడిపించిస్తే 100 దినారు ఇస్తారు.
కట్టల ప్రకారం కదా?
లేదు, మనకి అట్లా ఆకు ఇడిపించిస్తే కేజీకి 100 దినారు ఇస్తారు.
కేజీకి 100 దినారు ఇస్తారు. ఎన్ని కట్టలు వలుస్తావు రోజుకా?
ఏడ ముళ్ళు ఉండింది ఆకు. ఇప్పుడు మళ్ళీ ఆకు రెండు రెండు కట్టలు తెచ్చుకుంటాం, 3 కట్టలు 2 కట్టలు అట్లా. చాలా మంది ఉన్నాం కదా ఆడవాళ్ళము, ఉంటారుగా ప్లాట్లో. మంచిగా 2 కట్టలు తెచ్చుకొని వలుసుకుంటాం, 4 కట్టలు అట్లా.
కింద ప్లాట్లు ఎంతమంది వలుస్తుండ్రా?
ఆడ ఉండారు, ఒక ప్లాట్కి నలుగురు నలుగురు వలుస్తూ ఉంటారు. ప్లాట్కి నలుగురు, ప్లాట్కి నలుగురు తెచ్చుకొని వలుసుకుంటూ ఉంటారు. పనులే లేవు, ఇంకేం చేద్దాము, కట్టెలు కానీ డబ్బులు లేవు.
మామూలుగా ఇళ్ళల్లో పనులకు ఇస్తారంట కదా 150 అట్లా.
ఇప్పుడు ఇండియాలో పనికి రాండి అని అడిగే వాళ్ళే లేరు. ముందు ఉండిందంట అట్లా, ఇప్పుడు లే, తీసుకోరు వాళ్ళ పని లేదు అంటారు. చాలా మంది బయట ఉండే వాళ్ళు చాలా కష్టం ఉంది పాపం, పని లేక.
పని లేక.
పని లేక.
ఏ ఊరు మీది?
మాది మదనపల్లి.
ఎన్నేళ్ళు అయింది ఇక్కడ వచ్చి మీరు?
7 సంవత్సరాలు అయింది.
7 సంవత్సరాలు అవుతుంది. రావడమే బయటకు వచ్చినారా, ఇంట్లోకి వచ్చినారా?
లేదు లేదు, ఇంట్లో చేసినాను. 7 సంవత్సరాలు ఇంట్లో చేసి వచ్చి కరెక్ట్గా సంవత్సరం అయింది బయట వచ్చి. అంటే దొంగదారం ఏం పరిగెత్తి రాలేదు. వాళ్ళే నేను ఇండియాకి పోతానంటే వద్దులే, బయట పనులు ఉంటాయి కదా చేసుకోపో అని కోయిటోళ్ళే వదిలినారు.
బయటికి పంపించినారు.
బయట పని.
మీ బంధువులు ఉన్నారా? మీరు ఒకరేనమ్మా?
మా బంధువులు చాలా మంది ఉన్నారు, ఎవరంతా వాళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇది బయట దేశం కదా, అందరికి ఇబ్బందే కదా, ఒక మనిషి బరువే కదా. ఎవరంతా వాళ్ళు ఉన్నారు.
ఈ కాలం అంతా ఏముంది, పైసాల పరమాత్మ కదా. బయట దేశంలో బంధువు గిందువు ఏం లే.
డబ్బులుంటే బంధువులు.
డబ్బులు ఉంటే బంధువులు, డబ్బు లేకుంటే ఏం లేదు.
సరేలేమ్మా.